ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ద్వారకామాయి నుంచి శుభవార్త తీసుకువచ్చాను బిడ్డ. నెట్టి వేయకుండా అంటే కాదని నెట్టి వేయకుండా అదృష్టంగా భావించి వెంటనే విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ నీకు ఒక మంచి సందేశం తీసుకొచ్చానమ్మా. నీ మనసులో అంత గందరగోళం అంతా కూడా తొలగిపోతుంది. అలాంటి మంచి వార్తతో వచ్చాను. ఈరోజు నా గురువాకు ఈ సాయి నీకు అందిస్తున్నాడు తల్లి. ఈ సాయిపై ఉన్న నమ్మకమే నువ్వు నన్ను ఆరాధిస్తావు కదా. ఏం జరుగుతుందో అదే జరగని. నీ ఆలోచనలన్నీ కూడా అంటే నీ ఇప్పుడు నీ సాయి అని జీవితంలోకి ఎందుకు వచ్చారనుకుంటున్నావు? నీది నాది ఏడేడు జన్మల బంధం తల్లి. నన్ను నువ్వు గురువుగా ఎంచుకొని పూజిస్తున్నావు. నీకు కావాల్సినవన్నీ నేను అందిస్తున్నాను. ఇప్పుడే ఇది విని తల్లి, నీ మనసు ప్రశాంతతతో పాటు నీకు ధైర్యం కూడా కలుగుతుంది. నాకు అన్ని జీవులు సమానమే అని నీకు తెలుసు కదా. ఏ జీవి కూడా ఎక్కువ కాదు, ఏ జీవి కూడా తక్కువ కాదు. నేను అందరినీ సమానంగా చూసుకుంటాను. ఎవరైతే నన్ను ప్రేమతో పిలుస్తారో, ఎవరైతే నన్ను ప్రేమతో పూజిస్తారో వారికి సదా నేను కట్టుబడి ఉంటాను. వారి గుండెల్లో నిరంతరం నేను జీవించే ఉంటాను. నన్ను నమ్ముకున్న వారిని ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే ఆయన ఒంటరిగా విడిచిపెట్టడు. నా చేతిని ఎవరైతే విశ్వాసంతో పట్టుకుంటారో వారి యొక్క సమస్యలు తీర్చడం నా బాధ్యత. మీ ఇంట్లోనే సమస్యలు ఏమీ చేయలేవు తల్లి. నువ్వు ఎక్కువగా ఆందోళన చెందుతూ ఉన్నావు. నేను నీతో ఉండగానే వదిలిపెట్టాల్సిన అవసరమే లేదు. నీవు ప్రేమతో ఒకసారి బాబా అని పిలిచినా వెంటనే ఏదో ఒక రూపంలో నా యొక్క సమాధానం నీ ముందుకు వస్తుంది. నీవు నిజాయితీతో చేసే పూజ, నువ్వు ప్రతి ప్రార్థన కూడా తప్పకుండా నెరవేరుస్తాను. శ్రద్ధ, సబూరి ఎక్కడైతే ఉంటాయో అక్కడే నేను స్థిర నివాసం ఏర్పరచుకుంటాను. నువ్వు ఆర్తితో పిలిచిన ప్రతిసారి నీకు మార్గాన్ని చూపించడానికి నీ వద్దకు ఏదో ఒక రూపంలో ఎవరైనా ఒకరిని నీకు సహాయపడమని పంపిస్తాను. అది ఎప్పుడు కూడా గమనిస్తూ ఉండు. వారితో ఉన్నటువంటి కర్మ సంబంధం వల్ల వారు దగ్గరవుతారు.
నువ్వు కోరుకునే కోరిక పట్ల ఆలస్యం జరిగినా అన్యాయం మాత్రం చేయను తల్లి. ఆలస్యం ఎప్పుడు కూడా అద్భుతాలను పరిచయం చేస్తుంది. ఈ విషయాన్ని పలుమార్లు నీ దృష్టికి తీసుకువస్తాను. నీ కష్ట సమయంలో ఎవరూ కూడా నీ వెంట నా అనుకునేవారు లేకపోవచ్చు. సర్వం నీవే బాబా అని ఒక్క మాటతో ఎప్పుడు కూడా తోడుగా ఉన్నానమ్మా. నేను చూపించిన మార్గాన్ని ఎవరైతే భక్తి శ్రద్ధలతో నన్ను అనుసరిస్తారో వారికి సర్వం చేకూరుస్తాను. కష్టం అనేది చిరస్థాయిగా మీతో ఉండిపోదు. ఆ కష్టం చేరడానికి తప్పకుండా ఒక సమయం వస్తుంది. అంతవరకు నువ్వు ఎలాంటి భయాన్ని పెట్టుకోకుండా పరిష్కార మార్గం కోసం ఎంతో ఓపికతో ఎదురుచూస్తూ ఉండు తల్లి. ఆ తర్వాత వచ్చే విజయం నీ ముందు ఎంత అద్భుతంగా నిలుస్తుందో. నీవు ఒక్కొక్క ఇబ్బందులు దాటుకునే కొద్దీ రాళ్ళు ముళ్ళు ఎదురు పడుతూనే ఉంటాయి. ఇబ్బందుల్లో ఉన్నప్పుడే కదా నీ వాళ్ళు ఎవరో పరాయి వాళ్ళు ఎవరో నీకు స్పష్టంగా కనబడేది. వీటన్నిటిని కూడా గమనించుకుంటూ అడుగుల్లో జాగ్రత్తగా ముందుకు వెయ్యాలి. నీకున్న మంచి తెలివితేటలతో, నీకున్న పట్టుదలతో నీ జీవితాన్ని నువ్వే ఆనందంగా తీర్చిదిద్దుకోవాలి. నింగికి నిచ్చెన వెయ్యాలనే ఆలోచన జోలికి మాత్రం పోవద్దు తల్లి. నింగికి నిచ్చెన వేయడం ఊహలకు మాత్రమే సాధ్యమవుతాయి. నీవు ఇతరుల మీద చాలా గుడ్డి నమ్మకాన్ని పెట్టుకుంటున్నావు. అది చాలా తప్పమ్మా. నమ్మకం అనేది నీ మీద పెడితే అది బలమవుతుంది. అదే వేరొకరి మీద పడితే అది నీ బలహీనత అవుతుంది. ముందు ఆ విషయాన్ని నువ్వు గుర్తించాలి. నీకున్న శక్తి సామర్థ్యాలను నువ్వే బయటికి తీయాలి తల్లి. నీకు సరికొత్త జీవితాన్ని ఇస్తాను. ఆ మార్గం పైన దృష్టి పెట్టు తల్లి. శాంతంగా కూర్చుని మనస్సు నాతో ప్రశాంతంగా మాట్లాడు. నీ సమస్య నా ముందు వివరించు. నీకు ఉత్తమమైన మార్గాన్ని చూపిస్తాను. నీవు హృదయంతో మాట్లాడే ప్రతి మాటని నేను తప్పకుండా వింటానమ్మా. నీ ప్రయత్నాలను చేస్తూనే ఉండు. నేను నీకు తోడుగా ఉంటూనే ఉంటాను. నీ జీవితాన్ని ఆనందించే వ్యక్తిని, అలాగే ధనాన్ని, ఆరోగ్యాన్ని మరియు సంతోషాన్ని ఇవన్నీ కూడా పూర్తిగా అందించడానికి నీ బాబాను సర్వం సిద్ధంగా ఉన్నాను తల్లి. నీ జీవితంలో ఊహించని అద్భుతమైన మార్పు మొదలవుతుంది. ఆ మార్పును చూసి నువ్వు చాలా సంతోషిస్తావు. చివరగా ఒక మాట చెప్తున్నాను, బాగా గుర్తుపెట్టుకో బిడ్డా. నీవు ఎవరి మాయలో కూడా పడకు. ఎవరిని కూడా గుడ్డిగా నమ్మి మోసపోకు. నీపైన నీవు నమ్మకం పెట్టుకో. నీ బాబాని ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉండు. నేను ఎప్పుడు కూడా తోడుగా నీడగా ఉంటాను తల్లి. తెల్లనివన్నీ పాలు, నల్లనివన్నీ నీళ్ళు అనుకునే మంచి మనసు నీది. ఆ మనసును కొద్ది రోజులు పక్కన పెట్టు. నీవు చేసే పన్ను నలుగురికి ఆదర్శప్రాయంగా ఉంటూ నీ జీవితాన్ని ఆనందంగా కొనసాగిస్తావని నీ బాబా నీ నుంచి కోరుకుంటున్నాను తల్లి అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.